ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో వచ్చిన ఆయనకు గన్నవరం ఎయిర్పోర్టులో జనసేన నాయకులు, అభిమానులు ఘనస్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గంలో మంగళగిరి పార్టీ కార్యాలయానికి వెళ్లారు పవన్ కళ్యాణ్. అక్కడ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల అధికారులను పవన్ కళ్యాణ్ పరిచయం చేసుకున్నారు. కాసేపట్లో సచివాలయం రెండో బ్లాక్లోని తన ఛాంబర్ను పరిశీలించనున్నారు. డిప్యూటీ సీఎంగా రేపు సచివాలయంలోని తన ఛాంబర్లో పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించనున్నారు. అనంతరం సీఎం చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసే అవకాశం ఉంది. ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో వచ్చిన ఆయనకు గన్నవరం ఎయిర్పోర్టులో జనసేన నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. ఎస్ హరీష్,
ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ పర్యటనను స్టార్ట్ చేశారు. తొలిసారిగా ఈరోజు ఆయన విజయవాడ నగరంలో ఉన్నటువంటి విడిది కార్యాలయాలను పరిశీలించారు. గతంలో మంత్రి అంబటి రాంబాబు కావచ్చు, గతంలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఇరువురుకు సంబంధించినటువంటి కార్యాలయాలు ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు ఆయన ఈ రోజు పరిశీలించారు. రెండు కార్యాలయాలను పరిశీలించిన తర్వాత ఆయన అక్కడే ఉన్నటువంటి అధికారులతో కూడా మాట్లాడినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి పార్టీ కార్యాలయానికి వెళ్ళారు. మరి కాసేపట్లోనే ఆయన సచివాలయానికి వెళ్ళనున్నారు. సచివాలయంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సమావేశం జరుగుతుంది. అదే సందర్భంలో సచివాలయంలో తనకు కేటాయించినటువంటి ఛాంబర్స్ కు సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ఆయన పరిశీలిస్తారు. అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా భారీ ఎత్తున స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేశారు. ఇక రాజధానికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ తొలిసారిగా అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో ఆయనకు కూడా రాజధాని రైతులు పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు సన్నాహాలు చేస్తున్నారు. పెద్ద సంఖ్యలో రాజధాని రైతాంగం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపేందుకు, అభినందనలు తెలిపేందుకు భారీ ఎత్తున సన్నాహాలు చేస్తున్నారు. పూలకు సంబంధించి పూలతో స్వాగతం పలకాలని కూడా నిర్ణయించుకున్నారు. సో ఇప్పుడు మరి కాసేపట్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సచివాలయం ఏపీ అమరావతిలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్తారు. అక్కడ అధికారులు తనకు కేటాయించినటువంటి ఛాంబర్ను పరిశీలిస్తారు. ఆ తర్వాత ముఖ్యమంత్రితో సమావేశమవుతారు. పార్టీకి సంబంధించినటువంటి అంశాలు, వచ్చేటువంటి క్యాబినెట్ కి సంబంధించినటువంటి అంశాలు, బాధ్యతలు, ప్రమాణ స్వీకారాలకు సంబంధించి ఎమ్మెల్యేలుగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారాలు, అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా తాజా రాజకీయ పరిణామాలు, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, వీటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో ఇరువురు కీలక నేతలు సమావేశమవుతారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి నేరుగా కేంద్ర పార్టీ కార్యాలయానికి వెళ్తారు. రేపు ఆయన సచివాలయానికి వచ్చి అధికారికంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో తనకు కేటాయించినటువంటి
అయితే హరీష్, ఇప్పటికే మంగళగిరిలో పంచాయతీరాజ్ శాఖ అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో సమావేశమైనట్లు తెలుస్తోంది. రేపు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన మొదటి సంతకం లేదంటే ఈ శాఖలకు సంబంధించి ఆయన మొదటి నిర్ణయం ఏదైతే తీసుకోబోతున్నారో దానికి సంబంధించిన సమాచారం ఏమైనా ఉందా?
అంటే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి తరుణం ఆయన కేటాయించినటువంటి పంచాయతీరాజ్ శాఖ, పంచాయతీ నీటిపారుదల, నీటి నిర్వహణకు సంబంధించినటువంటి శాఖలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం వాటిపైన ప్రత్యేకంగా ఆయన స్టడీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వాటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేశారు. అది ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులతో కూడా ఆయన సంప్రదింపులు జరుపుతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తొలిసారిగా ఎమ్మెల్యే ఎన్నికయ్యారు, ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి, ఇప్పుడు పెద్ద ఎత్తున 9 శాఖలకు సంబంధించినటువంటి మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టబోతున్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి కూడా ఒక ఐఏఎస్ అధికారిని ప్రత్యేక అధికారిగా నియమించాలన్న ఒక ప్రపోజల్ కూడా వస్తుంది. సో ఆ అధికారి ద్వారా శాఖలకు సంబంధించినటువంటి అంశాలు, సీనియర్ అధికారులకు సంబంధించినటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారం మొత్తం కూడా తీసుకొని తనకు కేటాయించినటువంటి శాఖల పైన పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైనటువంటి స్టడీ చేసేటువంటి అవకాశం ఉంది. మరి కాసేపట్లోనే పవన్ కళ్యాణ్ పార్టీ కార్యాలయానికి వెళ్తారు. పార్టీ కార్యాలయం నుంచి ఆయన సచివాలయానికి వెళ్తారు. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమయ్యేటువంటి సిచ్యువేషన్ ఉంది.
అయితే హరీష్, ఇప్పుడు పవన్ కళ్యాణ్తో పాటే ఖచ్చితంగా జనసేనకు సంబంధించిన మరో ఇద్దరు మంత్రులు కూడా, నాదెండ్ల మనోహర్ కావచ్చు, అలాగే కందుల దుర్గేష్ కావచ్చు, వీరి చాంబర్లు కూడా పక్కనే ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా వీరు కూడా చంద్రబాబును కలిసే అవకాశం ఉందా రేపు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతల తర్వాత?
పవన్ కళ్యాణ్ తొలిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఉప ముఖ్యమంత్రిగా కూడా ఆయన బాధ్యతలు చేపట్టబోతున్నారు. 9 శాఖలకు సంబంధించినటువంటి మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకోబోతున్నారు కాబట్టి సహజంగా ప్రోటోకాల్ ప్రకారం అధికార యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అందరూ కూడా ఆయనకి స్వాగతం పలకడం, ఆయనతో ఆయనకు ఉన్నటువంటి ఏర్పాట్లు చేసేటువంటి అంశంలో కానీ ప్రభుత్వం తరఫున ప్రోటోకాల్ పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఆయనకి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి ఆ దిశగా కూడా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగానే మంత్రులు కూడా, జనసేనకు సంబంధించినటువంటి మంత్రులు కందుల దుర్గేష్, నాదెండ్ల మనోహర్ కూడా ఒకే బ్లాక్ లో మంత్రులుగా చాంబర్స్ ను కూడా కేటాయించారు. సో జనసేన పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ముగ్గురు కూడా పక్క పక్కన ఉండేటువంటి అవకాశం ఉంది. పక్క పక్కనే చాంబర్స్ ను కూడా కేటాయించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ రేపు బాధ్యతలు స్వీకరించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. భారీ ఎత్తున అభిమానులు కూడా తరలి వచ్చేటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. పవన్,
అయితే హరీష్, రేపు ఏ టైంకి ఈ కార్యక్రమం జరగబోతోంది? పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఏ టైంకి బాధ్యతలు స్వీకరించబోతున్నారు?
రేపు ఉదయం ఆయన సచివాలయానికి వెళ్ళబోతున్నారు. ఆ సచివాలయంలో అంతకు ముందు పూర్తిగా ఆయనకు సంబంధించినటువంటి శాఖలు కేటాయించిన ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులతో కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత శాఖలకు సంబంధించినటువంటి అవగాహన కల్పించుకోవటం, సీనియర్ అధికారులుగా ఉన్నటువంటి వ్యక్తులు సలహాలుగా తీసుకోవటం, వారి సలహాలు సంప్రదింపులు చేయటం, శాఖలకు సంబంధించినటువంటి అంశాలు, ప్రధానంగా పంచాయతీలకు సంబంధించి పంచాయతీల అభివృద్ధి, పంచాయతీల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, వాటికి అక్కడ ఉన్నటువంటి వనరులకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా స్టడీ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి పవన్ ఎక్కువగా స్టడీ చేసేటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా చెప్తున్నారు. ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం, సీనియర్లు కూడా పవన్ మాట్లాడబోతున్నారు.
Right, thanks for the updates Harish.